Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము సగ్గుబియ్యం పప్పు చెక్కలు టేస్టీగా అలానే గుల్లగా ఎలా చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ సగ్గుబియ్యం పప్పు చెక్కలు కావాల్సింది కొన్ని ఎల్లుల్లి రబ్బలు ఒలిచి పెట్టుకోవాలండి. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర తీసుకోవాలి. పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక అంగుళం పైన ఉన్న అల్లం ముక్కను పైన చెక్కు తీసుకుని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని బియ్యం పిండి కొలుచుకోవాలి. ఇక్కడ అయితే నేను నాలుగు కప్పుల నిండుగా బియ్యం పిండి తీసుకుంటున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంతో చేసిన పప్పు చెక్కలు టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను రెండు స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. అలాగే నాలుగు స్పూన్లు పెద్ద సగ్గుబియ్యం ఒక గంట ముందర నానబెట్టుకున్నాను. నీళ్లు తీసివేసి ఆ సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు పచ్చి శనగపప్పు కూడా నానబెట్టుకుని ఆ శనగపప్పును కూడా వేసుకుంటున్నాను. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన కరివేపాకును వేసుకోవాలి. బాగా మరిగించుకున్న నూనెను రెండు గరిటెల నిండుగా వేసుకోవాలి. ఇలా మరిగించుకున్న నూనెను వేసుకుని స్పూన్ సాయంతో పిండిలో బాగా కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ పప్పు చెక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను మరిగించుకున్న కొంచెం వాటర్ని చల్లారబెట్టి ఆ నీళ్లు వేసి కలుపుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం పప్పు చెక్కలు గుల్లగా రుచిగా రావాలంటే మరిగిస్తున్న నూనెను వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన నీళ్లు కూడా వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చకున్న నీళ్లను వేసి కలిపి పిండిని మూత పెట్టి పక్కన ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. తర్వాత మీకు నచ్చిన సైజులలో చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసిన తర్వాత కవర్ కొంచెం నూనె రాసి పైన వేరే కవర్ వేసి ఇలా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ గట్టిగా నొక్కుకున్న పప్పు చెక్కలు వస్తాయి. లేకపోతే మన పూరి ప్రెషర్ ఉంటుంది కదా, పూరి ప్రెషర్తో నొక్కుకున్నా కూడా పప్పు చెక్కలు వస్తాయి. లేకపోతే తడిగుడ్డ పైన నొక్కుకున్నా కూడా పప్పు చెక్కలు వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా నొక్కుకుని మరీ పలచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా నొక్కుకుని అన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసి కాగనివ్వాలి. నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న పప్పు చెక్కలన్నీ వేసి వేయించుకోవాలి. హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేసిన వెంటనే పప్పు చెక్కలు కదపకూడదండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఈ పప్పు చెక్కలు గుల్లగా కమ్మగా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే స్నాక్స్ ఏదైనా అడిగితే కనుక ఒక ప్లేట్లో వేసి పప్పు చెక్కలు వేసి పెడితే కనుక చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంత రుచిగా ఉంటాయి. మీకు పప్పు చెక్కలు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా పూరి ప్రెషర్లో వేసి నొక్కుకున్నా కూడా పప్పు చెక్కలు చాలా బాగా వస్తాయండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పప్పు చెక్కలు నొక్కుని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. లేదా తడి క్లాత్ పైన ఉండ వేసుకుని ఇలా చేతితో కూడా ఒత్తుకోవచ్చండి. మీకు ఏది వీలుంటే అలా చేసి పెట్టుకోండి.
నూనెలో వేసిన పప్పు చెక్కలు వేగేలోపు మరొక వాయికి సరిపడగా రెడీ చేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకేసారి కాకుండా ఏ వాయికి ఆ వాయి సరిపడగా చేసుకుంటే కనుక అంటిపోకుండా బాగా వస్తాయి. ఈ చేసి పెట్టుకున్న పప్పు చెక్కలను ప్లేట్లో వేసుకోవాలి. పప్పు చెక్కలు వేగినవన్నీ తీసిన తర్వాత మరలా రెండో వాయి వేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని పప్పు చెక్కలు వేయించుకోవాలండి. దీంట్లో సగ్గుబియ్యం వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయని మీరే అంటారు. ఇలా మనం చేసి పెట్టుకున్న పప్పు చెక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ చక్కగా ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగినవన్నీ తీసి బాగా చల్లారిన తర్వాత గాలి వెళ్ళని డబ్బాలు వేసి మూత పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటాయి. దీంట్లో సగ్గుబియ్యం వేసాం, శనగపప్పు వేసాం, నువ్వుపప్పు వేసాం, చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా ఛానల్లో అయితే చాలా రకాల పిండి వంటలు ఉన్నాయండి. వాటిని కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. చూడండి, సగ్గుబియ్యంతో పప్పు చేసిన పప్పు చెక్కలు ఇలా విరిస్తే చక్కగా విరుగుతున్నాయి. చాలా రుచిగా ఉన్నాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.